నమస్కారం అండి, జై గురుదేవ్. ఈరోజు జ్ఞానపత్రం, ఎవరైనా మనల్ని నిందిస్తే దాంతో ఎలా వ్యవహరించడము, నిందలతో ఎలా వ్యవహరించడం. ఇది ఏ రోజు జరిగిందంటే ఆగస్టు 10వ తేదీ 1995, బ్రౌన్లేజ్, జర్మనీ. నిందలతో ఎలా వ్యవహరించాలి? ఎవరైనా మనల్ని నిందించినప్పుడు మనకి ఎలా అనిపిస్తుంది? బాధ కలుగుతుంది, లోపల దెబ్బతిన్నట్టు అనిపిస్తుంది, చాలా దుఃఖం వేస్తుంది, చాలా భారంగా అనిపిస్తుంది. ఎవరైనా మనల్ని నిందించినప్పుడు మనం ఏం చేస్తాం? మనం కూడా వాళ్ళని నిందిస్తాం, లేకపోతే వాళ్ళని దూరం నిరోధిస్తాం, విరోధిస్తాం వాళ్ళని. సో ఇక్కడేం గురుగారు ఏం చెప్తున్నారంటే జ్ఞానం, మీరు దేన్ని విరోధిస్తారో, ఎవరిని విరోధిస్తారో వాళ్ళు మళ్ళీ మళ్ళీ మనసులోకి వస్తూ ఉంటారు. Whatever you resist it persist, మళ్ళీ మళ్ళీ వస్తుంది, మనసులో వస్తూ ఉంటారు, మళ్ళీ ఆ మాటలే వస్తూ ఉంటుంది. వాళ్ళు చేసిన నిందలు మళ్ళీ మళ్ళీ మనసులో, ఎందుకంటే మానసికంగా నిరోధిస్తున్నాం కదా, అందుకోసం. బయట మనము ఆ ఒకటి విరోధించకపోవచ్చు, బట్ లోపల నుంచి విరోధించరాదు. ఓకే, ఎందుకంటే లోపల నుంచి విరోధించినప్పుడు మన మనశ్శాంతిని మనమే కోల్పోతాము. బయట విరోధించినా it's okay, but లోపల నుంచి విరోధిస్తే మన మనశ్శాంతిని అందుకే గురుగారు ఏం చెప్తారంటే లోపల నుంచి విరోధించకండి, అప్పుడు మీ మనస్సు తేలిగ్గా ఉంటుంది. ఎవరైనా మనల్ని నిందించినప్పుడు అజ్ఞానంతో నిందించవచ్చు, లేకపోతే మన గురించి తప్పుగా వాళ్ళకి అర్థం చేసుకున్నప్పుడు అప్పుడు కూడా నిందించవచ్చు, లేకపోతే అసూయతో కూడా మనల్ని నిందించవచ్చు వాళ్ళు. ఒక ప్రాచీనమైన ఒక నమ్మకం ఏమంటే, ఎవరైనా మనల్ని నిందిస్తే వాళ్ళు మన చెడ్డ కర్మని తీసుకెళ్ళిపోతారని. మనలో ఉన్న పాపకర్మ, చెడ్డ కర్మ ఉంది కదా, అది వాళ్ళు తీసుకుపోతారు. దీన్ని మనం అర్థం చేసుకుంటే మనం ఎవరైనా మనల్ని నిందించినప్పుడు ఎక్కువ దాని గురించి ఆలోచించం మనము. సో ఎవరైనా మనల్ని నిందించినప్పుడు వాళ్ళని మనం అడ్డుకుంటున్నాం అనుకోండి, వాళ్ళు మన కర్మని తీసుకుపోవడానికి మనం విరోధిస్తున్నాము, మనం వాళ్ళకి వదలట్లేదు. మన కర్మని తీసుకుపోవడానికి మనం వాళ్ళని వదలట్లేదు. మన నెగిటివ్ కర్మ, మన నకారాత్మకమైన కర్మలు ఏమున్నాయో దాన్ని వాళ్ళు తీసుకుపోవడానికి మనం వదలట్లేదు.
సో ఆ తర్వాత ఎవరైనా వచ్చి మన పక్కన కూర్చుని ఇంకోరు గురించి చెడ్డ కథలు చెప్పు వాళ్ళ గురించి చెప్తూ ఉంటారు అనుకోండి, ఎవరి గురించి అయినా. ఓకే, దాన్ని నమ్మకండి. తర్వాత దానికి ఎంకరేజ్ కూడా చేయకండి. ఎందుకంటే ఆ కర్మని మనం కట్టుకుంటున్నాము. ఆ తర్వాత డైరెక్ట్గా మనల్ని ఎదురుగా కూర్చుని మనల్ని ఎవరన్నా నిందిస్తే దాన్ని ఎక్కువగా పట్టించుకోకండి. ఒకటే ఒకటి మనం అర్థం చేసుకోవాల్సింది ఏమంటే, మన కర్మని వాళ్ళు తీసుకుంటున్నారు, మన చెడ్డ కర్మనంతా వాళ్ళు తీసుకుపోతున్నారు. ఓకే, మనము ఎవరినైనా నిందిస్తే వాళ్ళ చెడ్డ కర్మని మనం తీసుకుంటున్నాము. ఎవరినైనా పొగిడితే, ప్రశంసిస్తే వాళ్ళ మంచి కర్మని మనం తీసుకుంటున్నాము. గురుగారు ఏం చెప్తారంటే, ఈ మంచి చెడు రెండిటిని ఓకే పరమాత్ముడికి, గురువుకి సమర్పణ చేసేసి ముక్తులైపోండి. ఓకే, ఒక అజ్ఞాని ఏం చెప్తాడు? నువ్వు నన్ను నిందించకో, తిట్టకో, ఇది నాకు చాలా బాధేస్తుంది అని చెప్తాడు. అయితే ఒక జ్ఞాని ఏం చెప్తాడు, ఒక మహాత్ముడు, నువ్వు నన్ను నిందించకు, ఎందుకంటే అది నీకే బాధగా మారుతుంది, నీకే అది విపత్తుగా మారుతుంది అని చెప్తున్నాను అనమాట. ఓకేనా? సో ఇక్కడతో ఈరోజు Dealing with Blame, నిందలతో ఎలా వ్యవహరించాలి. నమస్తే అండి, thank you, జై గురుదేవ్.